Hello guys, welcome to our channel. ఈరోజు టుడే బ్లాగ్ ఏంటంటే ములక్కాయ కూర ఎలా వండాలి అనేది, అంటే డ్రమ్ స్టిక్ అనే కర్రీ ఎలా చేసుకోవాలి అనేది మీకు నేను ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ ముందుగా కట్ చేసుకున్న ముక్కలు ఆయిల్లో వేసుకోవాలి. ఆ ముక్కలు బాగా వేగేదాకా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు మనము దీంట్లోకి ఇంకొకటి యాడ్ చేయాలి. అదేంటంటే డ్రమ్ స్టిక్ పీసెస్ అనమాట. అవి కూడా మనం ముందుగానే కోసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక మీకు లాజిక్ చెప్తాను చూడండి. డ్రమ్ స్టిక్ మీద ఉన్న పీస్ పీల్ మొత్తం తీసేయకూడదండి. అవి పీల్స్ కొద్దిగా లైట్గా తీసుకోవాలి. మొత్తం తీసేస్తే పీచు పదార్థము పోతుంది, బట్ తర్వాత కర్రీలో కూడా ముక్కలు ముక్కలుగా విడిపోతాయి అన్నమాట డ్రమ్ స్టిక్ అనేవి. బట్ అందుకని చెప్పని ములక్కాయ మీద ఉన్న పీసెస్ అనేది తీయకూడదు, లైట్గా తీసుకోవాలి, అంతేకాని మొత్తం ఫుల్గా తీసేయకూడదు. ఆ సీక్రెట్ ఒకటి మీరు మిస్ అవ్వకుండా ఉంటే పర్ఫెక్ట్గా ముక్క చెదరకుండా ములక్కాయ కూర నీట్గా వండుకోవచ్చు. బట్ ఉల్లిపాయ ఆనియన్ సారీ పచ్చిమిర్చి ఆనియన్ రెండు వేడ బాగా ఫ్రై అయిన తర్వాత డ్రమ్ స్టిక్ పీసెస్ వేసుకున్నాం కదా, అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కన్నా గల్లుప్పు రాళ్ళ ఉప్పు అంటారు కదా, అది వేసుకుంటే పులుసు కూరల్లో చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేసుకొని అది ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకసారి మూత తీసిన తర్వాత చూస్తే ఇగో ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. చక్కగా దగ్గరికి మగ్గిపోయి ఆయిల్ కూడా పైకి వస్తూ ఉంటుంది చూడండి. ఇలా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి అంటే ఒకసారి అటు ఇటు అటు ఇటుగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు కంటకుండా మాడిపోకుండా ఉంటుంది. తర్వాత ములక్కాయ ఎక్కువగా కలపమాకండి, ములక్కాయ ముక్కలు విడిపోతాయి. ఈ కంటెస్టీలో ఉన్నప్పుడు మనం వీటిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. టమాటో ముక్కలు వేసుకొని చిన్నగా కోసుకోండి. మిక్సీ పట్టుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. తర్వాత టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా లైట్గా సాల్ట్ చల్లుకొని మనం మూత పెట్టుకుంటే చాలా అంటే చాలా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. పెద్ద ముక్కలు అయితే మీరు కోయొద్దు, చిన్న చిన్న ముక్కలు కోసుకొని అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే చక్కగా మగ్గిపోయి ఒక దగ్గరికి వచ్చేసి చూస్తున్నారా, టమాటా ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా అనేది పైకి వస్తుంది చూడండి, గమనించారు కదా. ఇట్లా మగ్గిపోతున్న సమయంలో వీటిలోకి వచ్చేసేసి ఇప్పుడు పసుపు కారం యాడ్ చేసుకోవాలి. ఆ రెండు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి తగిపడంత అంటే సరిపడంత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. నేనైతే one and half glass water పోసాను, మరి మీకు ఎంత సరిపోతే అంత పోసుకోండి. పసుపు కారం వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని పులుసుకి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా నుంచి మీకు, బట్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లేదు నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఛానల్ ద్వారా మీకు యూజ్ అయ్యే ప్రోడక్ట్ గురించి నేను చెప్తాను, బట్ నా లైఫ్ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది చూసారా. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పుడే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే కారం పచ్చి వాసన అనేది పోదు. అట్లా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి నేను పోసు అలా ఆయిల్ పైకి వస్తుంది చూసారా. ఆ ఆయిల్ పైకి వచ్చేటప్పుడు వాటర్ అనేది పోసుకొని అదంతా కలుపుకొని చక్కగా తర్వాత చింతపండు కూడా లాస్ట్లో యాడ్ చేసుకొని మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అన్నీ కూడా డిస్టర్బ్ డిస్టర్బెన్స్ లేకుండా, ఏది క్లమ్జీ క్లమ్జీ అనిపించకుండా నీట్గా క్లియర్గా నేను అన్నీ చూపిస్తున్నాను. ఒకటికి రెండు సార్లు చూసి ఎవరికన్నా రాని వాళ్ళు ఉంటే డ్రమ్ స్టిక్ కర్రీ ఎలా చేయాలో మీరు చూసి నేర్చుకోండి. బట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదంతా మగ్గిపోవాలి, ఒక దగ్గరికి వస్తుంది. ఈ వాటర్ అనేవి కూడా బాగా చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది చూడండి. కర్రీ మీకు గమనించినట్లయితే మీకు కనిపిస్తుంది. నేను మూత తీసిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఈ కంటెన్సిటీలో ఉన్నప్పుడు చింతపండుని అది అంతా కూడా చక్కగా గుజ్జు తీసుకొని ఆ గుజ్జు అనేది కర్రీలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ అయిన ములక్కాయ కూర రెడీ అనమాట. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. నేను ఎవరైనా నా ఛానల్లో వీడియోస్ చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసేయండి. Okay guys, thank you all. Me support ఎప్పుడు నాకు ఇలాగే ఉంటే మరెన్నెన్నో మీ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకే.